కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాడిన గొప్ప వ్యక్తి, ఆదర్శ కమ్యూనిస్ట్ కామ్రేడ్ జెల్లా మురళి అని ప్రగతిశీల భవన మరియు ఇతర నిర్మాణాల కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు కామ్రేడ్ అనురాధ అన్నారు. జెల్లా మురళి సంస్మరణ సభ C P I New Democracy Nizamabad division committee ఆధ్వర్యంలో బోర్గం శ్రామిక నగర్ గూడెంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దశాబ్దాలుగా పెట్టుబడిదారులు శ్రామిక వర్గాన్ని, శ్రమని దోచుకుంటూనే ఉన్నారని అన్నారు. ఆ దోపిడీ వర్గ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇన్నేళ్లు మురళి పోరాడి శ్రామికుల పక్షాన నిలబడ్డారని తెలిపారు. పీడిత ప్రజలకు సమాన అవకాశాలు ఇవ్వాలి అని, కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి అని మురళి కోరుకున్నాడని అన్నారు. నిజామాబాద్ నగరంలో వందలాది మంది పేద కుటుంబాలకు ఇండ్ల పట్టాల ఉద్యమంలో మురళి అన్న ముందున్నాడని, మురళి అన్న జీవించినంతకాలం కమ్యూనిస్టు విలువలకు కట్టుబడి ఆదర్శంగా ఉన్నాడని, ఆయన మరణం విప్లవోద్యమానికి తీరని లోటని అన్నారు.
రోజు కార్మిక వర్గం పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి అనేక చట్ట వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు అమల్లోకి వస్తున్నటువంటి సందర్భంలో, కార్మికుల మెడల మీద కత్తులు వేలాడుతున్నటువంటి సందర్భంలో నలభై నాలుగు కార్మిక చట్టాలను తీసుకొచ్చి నూట నలభై సంవత్సరాల చరిత్రను వెనుకకెళ్ళి ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుడు మళ్ళీ పన్నెండు గంటలు పనిచేయాల్సిందని కార్మికులను కట్టు బానిసలుగా చేసి మాట్లాడుతున్నటువంటి అట్లాంటి చట్టాలను తీసుకొచ్చి ప్రజల మీద, కార్మికుల మీద రుద్దుతున్నటువంటి ఒక సందర్భంలో కామ్రేడ్ మురళన్న లేని లోటు తీర్చలేనటువంటిది. అంతేకాదు, ఈ
జిల్లా కమిటీ తరఫున విప్లవాభినందనలు అంటే తన సంతాపాన్ని ప్రకటిస్తూ వాళ్ళ కుటుంబ నలుగురు కొడుకులు కానీ కూతురు కానీ అక్కలు వాళ్ళ కుటుంబానికి అందరికి కూడా సంతాపాన్ని తెలియజేస్తున్నాం. కామ్రేడ్ మురళి కార్మికుల కొరకు కార్మికుల జీవనాలు మారాలి అనే దాన్ని ఒక సంఘాన్ని పెట్టుకొని సంఘాన్ని నడిపించేది చేశారు. మురళి లాగానే కోట్లాది మంది కార్మిక నాయకులు ఈ భారతదేశంలో మా బతుకులు మారాలి, మా కుటుంబ సభ్యుల బతుకులు మారాలి, మా చుట్టుపక్కల ఉన్న ప్రజల బతుకులు మారాలి అని ఒక దిక్కు పెద్ద ఎత్తున పోరాటాలు చేశారు, వాళ్ళ ప్రాణ త్యాగాలు చేశారు. ఇవాళ నక్సల్బరీ తెలంగాణ పోరాటంలో ఆనాడు నైజాంకు వ్యతిరేకంగా, రజాకర్లకు వ్యతిరేకంగా తుపాకులు పట్టుకొని పోరాటం చేయడం జరిగింది. అట్లాగే అరవై తొమ్మిది వచ్చేసరికంటే నక్సలైట్ మూమెంటు అనేదాన్ని భూముల కొరకు అక్కడ ఉండే భూస్వాములకు వ్యతిరేకంగా తుపాకులు పట్టుకొని ఎందరో మంది ప్రాణాలని బలిదానం చేయడం జరిగింది. ఎందుకు వాళ్ళు బాగా చదువుకుని ఉన్నా తుపాకీ పట్టుకుని అడవులలోకి పోతుండ్రు అంటే ఎందుకు? ఇక్కడున్న భారతదేశం నిజంగా బలహీనమైన దేశమా, సంపద లేని దేశమా అంటే భారతదేశంలో కావాల్సిన నదులు ఉన్నాయి, గనులు ఉన్నాయి, గ్యాస్ ఉంది. ఇక్కడ భారతదేశ యువకులు ఎవరైతే శ్రామికులు కావచ్చు, యువకులు కావచ్చు, వీళ్ళకు బాగా పనిచేసి మంచి ఇది తీసుకురావటానికి తెలివి, జ్ఞానం అన్నీ ఉన్నాయి. ఈ తెలివి జ్ఞానాన్ని ఏమైతుంది, కొద్ది మందికి మాత్రమే వాళ్ళకి ఫలితాలను తీసుకుపోతుంది. ఇవాళ నిన్న మొన్నటిదాకా టీఆర్ఎస్ వచ్చింది, పదకొండు లక్షల ఎకరాల భూమి అడవి భూములు ఉన్నాయి. ఇవన్నీ కూడా అందరికీ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు పంచొచ్చు అని అంటే నాలుగున్నర లక్షల ఎకరాలు మాత్రం పంచిండ్రు, మిగతాది పంచలే. ఇవాళ రైతుల మధ్యన కొట్లాటలు పెడుతుండ్రు. అంటే భూమి అందరికీ ఇవ్వటానికి అవకాశం ఉంది, కానీ ఇవ్వరు. కొద్దిమంది ధనవంతుల దగ్గర వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు వాళ్ళ దగ్గర ఉంటుంటాయి. అంటే ఈ భూములు అందరి దగ్గరికి వస్తే, అందరికి ఉంటే తన భార్య పిల్లల్ని పోషించుకుంటారు. లేదు భూమి వదిలింది ఫ్యాక్టరీలు. ఇవాళ భారతదేశంలో ఆరున్నర లక్షల ఫ్యాక్టరీలు మూలకు పడ్డాయి. ఆరున్నర లక్షలు. ఒక్కొక్క ఫ్యాక్టరీలో వంద మంది పనిచేసే ఫ్యాక్టరీ ఉంది, రెండు వందల మంది పనిచేసే ఫ్యాక్టరీ ఉంది, ఐదు వందల మంది పనిచేసే ఫ్యాక్టరీ ఉంది, పది మంది చేసే ఫ్యాక్టరీ ఉంది. మరి ఆరున్నర లక్షల ఫ్యాక్టరీలు మూలకు పడటానికి కార్మికుల కార్మికులు అంతా పనిచేసడానికి సిద్ధంగా ఉన్నారు. పాలకులు తీసుకొచ్చే పాలసీలు ఏవైతే ఉన్నాయో ఈ ఫ్యాక్టరీలన్నీ మూలకు పడుతున్నాయి. ఇవాళ జిఎస్టీ వచ్చింది, మనం అంటున్నాం మనం ఏం పన్ను కడుతున్నాం అనేది అంటాం. ఇవన్నీ జిఎస్టీ అని అంటే ఖచ్చితంగా మనందరి మీద భారం పడుతుంది. జిఎస్టీ వట్ట వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా దివాలా తీసే పరిస్థితి ఉంది. మొన్న మనకేం సంబంధం లేదు కదా, మనం అందరం మనకే రోగం వచ్చినా ఏమి కాదన్నాం. మొన్న ఏమొచ్చింది మనకు? ఏం రోగం వచ్చింది మొన్న? కరోనా. ఎంతమంది? పన్నెండు కోట్ల మంది రాత్రికి రాత్రి పాలకులు బుద్ధి లేకుండా మీరు ఎక్కడ తిరగటానికి వీల్లేదు, మీరు ఎక్కడ వెళ్ళటానికి వీల్లేదు అని చెప్తే పదకొండు కోట్ల మంది కార్మికులు బీహార్లో ఉన్న బీహార్ కోటలు కానీ ఇంకెక్కడ ఓటర్లు ఎక్కడికక్కడ నడుచుకుంటూ పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి అది నిజంగానే కరోనా అంత ప్రాణం తీస్తుందా? కొద్ది మందిని తీయచ్చు, కానీ శ్రామికులు ఎక్కువ మంది చావలే. ఇందులో ఎవరైనా భయపడ్డారో వాళ్ళు చచ్చిండ్రు, లేదా కొద్దిమంది భయంతోని లేకపోతే కొన్ని మందులు సరిగ్గా లేక చనిపోవడం జరిగింది. కానీ ఎవరైతే రాత్రింబగళ్ళు కష్టం చేసిండ్రో, చెమట అడిపిండ్రో వాళ్ళు చావటానికి వీల్లేదు. కానీ వాళ్ళు దేంతో చచ్చిండ్రు? ఆకలితో చచ్చిండ్రు.
అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, డెబ్బై ఆరు స్వతంత్ర డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిన సోకాల్డ్ స్వతంత్ర భారతదేశంలో ఈ రోజుకు రాజ్యాంగం మీద ప్రమాణాలు చేసినటువంటి అన్ని ప్రభుత్వాలు ఈరోజు పేదవాడికి కూడు గుడ్డ మాట్లాడిండు. తను ఒక ప్రెస్ కార్మికుడిగా పనిచేస్తూ ఆ క్రమంలో ప్రెస్ కార్మికులు అనుభవిస్తున్నటువంటి అనేక ఇబ్బందులని, కష్టాలని, నష్టాలని చూసినటువంటి వాడు, స్వయంగా అనుభవించినటువంటి వాడు. అందులో భాగంగా.